ఎవడివాళ నీ తెలుగుదేశం కార్యకర్తలు సుఖంగా ఉన్నారా? వాళ్ళని అడుగుతుంటేనేమో ఎమ్మెల్యేలు దోసేసుకుంటున్నారండి, వాళ్ళు సుఖంగా ఉన్నారు, మాకెక్కడండి సస్తనామని చెప్పి అంటున్నారు వాళ్ళు. ఎమ్మెల్యేలను అడుగుతుంటే మంత్రులు దోసేసుకుంటున్నారండి, మాది అంత అండి కొద్దిగా అంటున్నారు. మంత్రులను అడుగుతుంటే టీవీ వాడు ఎవడన్నా వెళ్ళి, అది పేపర్ వాడు వెళ్ళి మాదే ఉందండి బాబు కొడుకు దోసేసుకుంటున్నారు, మాదే ఉంది అంటున్నారు. ఎవడైతే డబ్బులు రూపాయి రూపాయి చెమటోటి సంపాదించిన మూటలు మూటలు తెచ్చి మీకు ఎలక్షన్కి ఇచ్చారు, కమ్మారు ఎడుతున్నారు, కాపులు ఎడుతున్నారు, మా ప్రభుత్వం అంటున్నారు కదా, వీరిద్దరూ ఎడుతున్నారు. ఇవాళ దేశం దేశం తిరిగారు, అమెరికా తిరిగారు, చందాలు పోగేశారు, డాలర్లు అన్నీ ఇవ్వండి మేము Jagan కోసేస్తాం తోసేస్తాం అని చెప్పని. ఆ పొలాలు ఏమో ఎమ్మెల్యేలు ఆక్రమించుకుంటున్నారు, వాళ్ళ ఆస్తులు ఎమ్మెల్యేలు ఆక్రమించుకుంటున్నారు. ఏదన్నా మీ సావు మీరు చావండి, దోసుకు తినండి, మూటలు కట్టుకు చచ్చిపోండి, కానీ రైతులకు యూరియా ఇమ్మని చెప్పని మాత్రం మేము డిమాండ్ చేస్తున్నాం. ఏమంటే నట్టింట్లో దున్నపోతు అడ్డంగా పడుకుని ఉంది, ఏం చేస్తారు మీరు? ముళ్ళుకారతో పొడవద్దా? మేం చేసే పని అదే. సిగ్గు ఎగ్గు లేకుండా నట్టింట్లో పేడకళ్ళు వేయటానికి తప్పితే ఎందుకు పనికిరాని దున్నపోతు ఇంట్లో అడ్డంగా మా బతుకులకి అడ్డంగా పడుకుని ఉంటే దాన్ని ముళ్ళుకార రెట్టి లేపే ప్రయత్నం మేము చేసింది అంతే, అంతకుమించి మేమేం చేయట్లేదు. ఎవడివాళ నీ తెలుగుదేశం కార్యకర్తలు సుఖంగా ఉన్నారా? వాళ్ళని అడుగుతుంటేనేమో ఎమ్మెల్యేలు దోసేసుకుంటున్నారండి, వాళ్ళు సుఖంగా ఉన్నారు, మాకెక్కడండి సస్తనామని చెప్పి అంటున్నారు వాళ్ళు. ఎమ్మెల్యేలను అడుగుతుంటే మంత్రులు దోసేసుకుంటున్నారండి, మాది అంత అండి కొద్దిగా అంటున్నారు. మంత్రులను అడుగుతుంటే టీవీ వాడు ఎవడన్నా వెళ్ళి, అది పేపర్ వాడు వెళ్ళి మాదే ఉందండి బాబు కొడుకు దోసేసుకుంటున్నారు, మాదే ఉంది అంటున్నారు. ఎవడైతే డబ్బులు రూపాయి రూపాయి చెమటోటి సంపాదించిన మూటలు మూటలు తెచ్చి మీకు ఎలక్షన్కి ఇచ్చారు, కమ్మారు ఎడుతున్నారు, కాపులు ఎడుతున్నారు, మా ప్రభుత్వం అంటున్నారు కదా, వీరిద్దరూ ఎడుతున్నారు. ఇవాళ దేశం దేశం తిరిగారు, అమెరికా తిరిగారు, చందాలు పోగేశారు, డాలర్లు అన్నీ ఇవ్వండి మేము Jagan కోసేస్తాం తోసేస్తాం అని చెప్పని. ఆ పొలాలు ఏమో ఎమ్మెల్యేలు ఆక్రమించుకుంటున్నారు, వాళ్ళ ఆస్తులు ఎమ్మెల్యేలు ఆక్రమించుకుంటున్నారు. ఏదన్నా మీ సావు మీరు చావండి, దోసుకు తినండి, మూటలు కట్టుకు చచ్చిపోండి, కానీ రైతులకు యూరియా ఇమ్మని చెప్పని మాత్రం మేము డిమాండ్ చేస్తున్నాం. ఏమంటే నట్టింట్లో దున్నపోతు అడ్డంగా పడుకుని ఉంది, ఏం చేస్తారు మీరు? ముళ్ళుకారతో పొడవద్దా? మేం చేసే పని అదే. సిగ్గు ఎగ్గు లేకుండా నట్టింట్లో పేడకళ్ళు వేయటానికి తప్పితే ఎందుకు పనికిరాని దున్నపోతు ఇంట్లో అడ్డంగా మా బతుకులకి అడ్డంగా పడుకుని ఉంటే దాన్ని ముళ్ళుకార రెట్టి లేపే ప్రయత్నం మేము చేసింది అంతే, అంతకుమించి మేమేం చేయట్లేదు.